అందరికీ నమస్తే అండి. నిన్న రాత్రి సాక్షిలో వచ్చిన డిబేట్ మాట. జనం సొమ్ము అమరావతి పాలు, ఇక సూపర్ సిక్స్ లేనట్టే. ఇక ఈ పనోడుతో పాటు ఇంకొంత మేధావులు చర్చ మాట, డిబేట్. ఏమని? రాష్ట్ర ప్రజల సొమ్ము అంతా కూడా తీసుకెళ్ళి అమరావతిలో పోసేస్తున్నారు, దానివల్ల అసలు ఉపయోగం ఏంటి? ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారికి, అంటే అమరావతి అనేది కేవలం చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి చెందిన వ్యక్తులకే సంబంధించిందే తప్ప రాష్ట్ర ప్రజలకు ఎలాంటి సంబంధం లేదని మాట్లాడతాడు. ఏమని మాట్లాడాడు? జనం సొమ్ము అమరావతి పాలు. ఇదిగో అదే జనం సొమ్ము జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా తన సాక్షికి అండి ఒక జీవో ఇచ్చేసాడు. ఇగో ఇదే ఆ జీవో, జీవో నెంబర్ 16, 16 మాట. వాలంటీర్లకి అలాగే సచివాలయ సిబ్బందికి ప్రతి నెల 200 రూపాయలు సాక్షి పేపర్ కొనడానికి ఇచ్చిన జీవో మాట. ఎంత? ప్రతి నెల 200 రూపాయలు. ఎంత అవుద్ది ప్రతి నెల 200 అంటే? దాదాపు 2,60,000 మంది. 200 వేసుకుంటే తక్కువ లెక్కెత్తే 5,20,00,000 అవుద్ది. పోనీ 20 లక్షలు తీసేయండి, నెలకు 5 కోట్లు, సంవత్సరానికి ఎంతయ్యా? 60 కోట్లు. ఐదేళ్లకి 300 కోట్ల రూపాయలు. ఎంత తినేసాడు? 5 సంవత్సరాల్లో 300 కోట్ల రూపాయలు సాక్షికి దోచిపెట్టేశాడు. దానికి సమాధానం చెప్తాడా? సాక్షికి రాష్ట్ర ప్రజలకి ఏంటయ్యా సంబంధం? ఇప్పుడు అమరావతి అనేది రాష్ట్ర రాజధాని అండి. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కాదు, చంద్రబాబు నాయుడు గారికి చెందిన కంపెనీ కాదు అమరావతి అనేది, అవునా? రాష్ట్ర రాజధాని. దానికి ఏకంగా జనం సొమ్ము అమరావతి పాలని రాయేసాడు కదా వీడు. మరి దీనికి సమాధానం చెప్పండిరా, ఏ అధికారంతో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల సొమ్ము తన భార్య పేపర్కి సాక్షికి ఏ విధంగా ఇచ్చేసాడు? ఇగో జీవో, ఇదిగో జీవో. అది పక్కన పెట్టేస్తే ఇక జగన్ జల్సాలు మామూలుగా ఉండదు ఎవరు ఇక్కడి నుంచి. ఇదిగో ఒక్కొక్కటి చూస్తూ ఉంటే కళ్ళు బయర్లు కమ్ముతాయి. ఇగో మామూలుగా ఉండదు. జీవో నెంబర్ 160, లోటస్ పాండ్లో ఉన్న జగన్ ఇంటికి సీసీ కెమెరాల ఖర్చు 12.5 లక్షలు, లోటస్ పాండ్లో బాత్రూమ్ కోసం మరో 12 లక్షలు. GO number 279, Tadepalli palace చుట్టూ అది వేశారు కదా గ్రీన్ కలర్ ఐరన్తో కంచె లాంటిది కట్టేసుకున్నాడు కదా, దానికి సంబంధించి 3,25,00,000. తాడేపల్లి ప్యాలెస్లో 24 గంటలు ఒక ఎలక్ట్రీషియన్ అనమాట, అతని కోసం అతను ఉండడానికి 8.5 లక్షలు. GO number 146, Tadepalli ప్యాలెస్లో ట్రాన్స్ఫార్మర్ కోసం 97 లక్షలు. తాడేపల్లి ప్యాలెస్లో సీసీటీవీ సోలార్ ఫెన్సింగ్ కోసం 1,25,00,000. అలాగే తాడేపల్లి ప్యాలెస్లోని ఏసీ పెట్టడానికి 80 లక్షలు.
ఇంకొకటి ఏంటంటే 320 kVA DG కోసం 39 లక్షలు. తాడేపల్లి ప్యాలెస్లో లైట్లు పెట్టడానికి 11,50,000. ఏపీ సెక్రటరియట్లో ఉన్న పీక్కుని వచ్చి తాడేపల్లి ప్యాలెస్లో బిగించడానికి 11 లక్షలు. ఇదిగో జీవోలు కనబడుతున్నాయా? జీవో నెంబర్ 146 ఇందాక చదివి వినిపించాను కదా. అలాగే జీవో నెంబర్ 279 ఇంకా ఉన్నాయి తమరు భాగవతాలు. ఇదే కాదు, కిందకి వెళ్తేనైనా చూపిస్తా. ఇదిగో కనబడుతుందా? దేనికి ఇది? అల్యూమినియం విండోస్ బిగిస్తానికే జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఉంది కదా, ఇంటికి అల్యూమినియం విండోస్ బిగించడానికి ఎంతండి ఖర్చు? 73 లక్షలు. తాడేపల్లిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కొంప ఏదైతే ఉందో ఆ కొంపకు సంబంధించి అల్యూమినియం కిటికీలండి, దానికి 73 లక్షలు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి రెయిన్ ప్రూఫ్ అంట, దానికి సంబంధించి 22 లక్షలు. ఒకటా రెండా చెప్పుకుంటా పోతే అబ్బే ఇదిగో అన్నీ అయ్యే. మరి ఇవి ఎవడ సొమ్ము అని చెప్పేసి తినేసారయ్యా, నాకు అర్థం కావట్లేదు. ఒకటి కాదు రెండు కాదు కదా. అది కాకుండా అడిషనల్గా ఋషికొండ ప్యాలెస్ కొంప, అది మన జగన్మోహన్ రెడ్డి కోసం కట్టుకున్నదే. ఇది ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్ర ప్రజల సొమ్ముతో ముఖ్యమంత్రి అధికారిక నివాసం భవనం ఎంత ఖర్చు? 500 కోట్ల రూపాయలు. కమోడ్ 11 లక్షలు, బాత్ టబ్ 36 లక్షలు, మసాజ్ టేబుల్ ఒక 12 లక్షలు, కిటికీలు, ఫ్యాన్లు, బెడ్లు, ఎంత ఖర్చు పెట్టాడయ్యా? 500 కోట్లు. ఏం అవసరం చెప్పు? ఎల్లేడు పంతా ఒకటి ఎంతసేపు కూడా అమరావతి డెవలప్ అవ్వకూడదు. ఒకవేళ రాష్ట్ర రాజధానిగా అమరావతి డెవలప్ అయిందంటే కనుక ఆ క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళిపోద్ది. ఇక్కడ మీ కార్యకర్తలకు దోచిపెట్టేశారు జనం సొమ్ము. ఆ రోజు మనం ప్రశ్నించలే ఈశ్వర, ఆ రోజు ఏ రోజు మనం ప్రశ్నించలే. అది కాకుండా తనకు నచ్చిన వ్యక్తుల్ని ఒక 70 మందిని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారులుగా నియమించేసుకున్నాడు. ముఖ్యమంత్రి ఈయనే, ఏం జీతం రూపాయి అని చెప్పి ప్రచారం చేసుకున్నాడు అప్పట్లో. అడిషనల్గా ఒక 70 మంది సలహాదారులు, ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి, ఒక్కొక్కరికి 4 లక్షల జీతం అండి, ఎలివెన్సులు. వాళ్ళు ఉండే కొంప కూడా మన ప్రజల సొమ్మే. నువ్వు చెప్పావు కదా జనం సొమ్ము అని చెప్పేసి అని. వాళ్ళు ఉండే అంటే ఉండడానికి ఇంటి రెంట్, వాళ్ళ ఫోన్ బిల్లులు, వాళ్ళ కరెంటు బిల్లులు, అది కాకుండా నెలకు ఒక 4 లక్షల జీతాలు, అది కాకుండా వాళ్ళ కారు ఉంటే కారుకి సపరేట్గా మళ్ళీ ఒక 60,000 70,000 రూపాయలు అట్లు కూడా దోచిపెట్టడమే. అలా ఒకరిని కాదు ఇద్దరిని కాదు ప్రతి దాంట్లోని కూడా మనకు నచ్చిన వాళ్ళకి దోచిపెట్టేశారు. ఇవాళ అమరావతి డెవలప్మెంట్ అవుతుంటే మీకు కడుపుమంట. మీరు 3 రాజధానులు అనొచ్చా? 3 ముక్కలాట ఆడేయచ్చా?
ఎందుకని నీకు ఎన్నాళ్ళు చేస్తారు ఇలాగా అమరావతి అమరావతి? వాళ్ళ సాక్షిలో కూడా అదే వార్త. సూపర్ 6 లేదు, సంక్షేమ పథకాలు లేవు, అమరావతి మాత్రం ఖర్చు పెట్టేస్తుంది. మరి దేనికి సంబంధించినరా ఇవన్నీ ఎందుకు ఖర్చు పెట్టాడో చెప్పంటారా అంటే ఒక్కటి సమాధానం చెప్పడు. ఇగో ఇదిగో లోటస్ పాండ్లోని సీఎం ఇంటికి 24 లక్షలు, ఇది కెమెరాలకి. మరి ఇలాగా మీరు అధికారంలో ఉండగా ఒకటి కాదు రెండు కాదు కదా, కొన్ని వందల కోట్ల రూపాయలు తినేసారయ్యా. ఇదిగో అన్ని జీవాలు ఇగోండి ఇక్కడ కొన్ని వందల కోట్ల రూపాయలు తినేసారు. జగన్మోహన్ రెడ్డి కొంప ఖర్చు పెట్టిందే తక్కువ లెక్కతో ఒక 100 కోట్లు ఉంటుంది. అదిగో ఇదిగో లెక్కెత్తే ఇక్కడైతేనేమి లోటస్ పాండ్లో, హైదరాబాద్లో ఉన్న లోటస్ పాండ్ ఉంది కదా, అక్కడ పోలీస్ సిబ్బందికి సెక్యూరిటీ రూమ్స్, బ్యారక్లకి, వాళ్ళు వాడే టాయిలెట్స్కి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఇచ్చేసారు. మరి దానికి ఎవరైనా సమాధానం చెప్తుంటే దానికి సమాధానం చెప్పడు. కానీ ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద పాఠాలు, జనం సొమ్ము, అమరావతి పాలు, రాష్ట్రానికి రాజధాని లేకపోయినా పర్వాలా, రాష్ట్రానికి రాజధాని లేకపోయినా పర్వాలా, ఎదోసులు వీళ్ళ జర్నలిస్టులు ఎలాగైపోయారు మాకు అర్థం కావట్లే. ఏమన్నా అంటే మమ్మల్ని అలా అన్నారు, మమ్మల్ని ఎలాగన్నారు. 5 ఏళ్ళు అధికారంలో ఉండి మూడు ముక్కలాట ఆడేసి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసింది కాకుండా ఇవాళ వచ్చి ఈ ఎదో డైలాగులు. మరి వీళ్ళు ఏమన్నా నాకు అర్థం కావట్లే. పోనీ మీరేమన్నా ఉపాధి ఏమైనా ఉంటుందా అంటే, మీరేమన్నా అంటే మీరు ముందుకొచ్చి, మీ అంతటి మీరు ముందుకొచ్చి ఇగో రాష్ట్ర రాజధాని త్వరగా నిర్మించండి, రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయిందని చెప్తారా అంటే చెప్పరు. దానికి రాష్ట్రానికి రాజధాని లేకపోయినా పర్వాలా, పథకాలు మాత్రం ఇచ్చేయాలి. ఇస్తారా? తొందరగా ఉంది. దిక్కుమాలేదోలు.